అయితే జగన్ గారు నిజం చెప్పాలంటే నన్ను ఒక తండ్రి సమానంగా చూసి నన్ను ఈ రోజున మళ్ళీ ఇన్ని వందల మంది సమక్షంలో, ఇన్ని వేల మంది సమక్షంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ లేదు శ్రీనివాసరావు తప్పు చేయలేదు అని ఆయన రుజువు చేయటానికి జగన్ గారు తీసుకున్న చొరవ, దానికి నేను శతదా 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 నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఆయన నాకంటే చిన్నవాడు కావచ్చు, కానీ ఆయన ఈ రోజున ఆ రోజు కనుక అంత వేగంగా స్పందించి ఉండకపోతే బహుశా నా ఊపిరి పోయి ఉండేదేమో. ఎందుకంటే 2-3 నెలలు జైల్లోనే పెట్టి రకరకాల రాష్ట్రం అంతా తిప్పి ఏం చేసి ఉండేవాళ్ళు. అందుకే నేను ఒక మాట అన్నాను, ఊపిరి తీయాలని ఒకరు, ఊపిరి పోయాలని ఒకరు, సో ఎవరు గొప్ప మీరు ఆలోచించుకోండి. నమస్కారం. జగన్ గారు కానీ భారతీ మేడం కానీ వారందరూ కూడా నన్ను ఒక తండ్రి మాదిరి చూసుకుని ఈరోజు ఇక్కడ మీ అందరి ముందు నిలబెట్టినందుకు నాకు మరొకసారి ధన్యవాదాలు.